హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను నిన్న నేను నా ఛానల్లో వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా. సో అన్నవరం వెళ్తున్నామని చెప్పేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి, సో దానికి ప్రిపరేషన్ అనమాట. సో నేను నిన్న డ్రెస్ అనేది పర్చేస్ చేశాను కదా, సో ఇప్పుడైతే వేసుకున్నాను చూడండి ఎలా ఉందో. యాక్చువల్గా అయితే మేము వెళ్ళింది వెనస్డే అన్నమా వెనస్డే అనమాట. నాకు థర్స్డే అంటే బాగా కలిసి వచ్చింది. సో థర్స్డే పూజ చేయించుకోవాలని అనుకున్నాను. సో అందుకోసం అని చెప్పేసి వెనస్డే స్టార్ట్ అయిపోయాము. సో టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్నాము. సో టికెట్స్ అన్నీ ముందే బుక్ చేసుకున్నారా అంటే లేదండి, తాత్కాల్ అంటాం కదా. సో ముందు డే లెవెన్కి ఓపెన్ అవుతాయి కదా ట్రైన్ టికెట్స్ మనకి. సో అందులో ఒక టూ సీట్స్ అయితే టూ బెడ్స్ అయితే బుక్ చేసుకున్నాం, నేను మా హస్బెండే. ఇంకా చిన్న బాబు దేవాంశ్కి టికెట్ ఏం లేదు కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను మా హస్బెండ్కి బుక్ చేసుకున్నాం. బాబుని ఇంకా మా దగ్గర ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి, అది కూడా మిడిలు పైనే ఉన్నింది, కింద అయితే లేవు. సో ఆ సీట్లో ఉండే వాళ్ళని కింద ఉండే వాళ్ళని నేను పైకి పంపించాను, బాబుతో కొంచెం కష్టం కదా పైన పడుకోవడానికి. సో దానికి డీటెయిల్స్ అవన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తాను. యాక్చువల్గా అయితే వీడియో ఏంటో చాలా ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను కొంచెం ఒక జస్ట్ వన్ పార్ట్ మాత్రమే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ కూడా ఉంది, పార్ట్ టూ ఉంది, అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా థంబ్నెయిల్ అవన్నీ క్రియేట్ చేసి అది కూడా అప్లోడ్ చేస్తాను. సో చూడండి. సో ఇప్పుడైతే ఇంకా నా డ్రెస్ ఫస్ట్ నా దగ్గర నుంచి వస్తాను. నా డ్రెస్ అయితే ఇంకా థౌజండ్ ప్లస్ పడింది, అంటే లెవెన్ హండ్రెడ్ అలా పడింది. సో ఇంకా జ్యువెలరీ అయితే ఏం వేసుకోలేదు, జస్ట్ నేను వేసుకున్న నెక్ సెట్ అయితే ఇంకా అది లాస్ట్ టైం తిరుపతికి వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్నాను. అది ఎంత థర్టీ రూపీస్ ఎంతో అండి, అంతే. ఇంకా నా దగ్గర ఏమంత జ్యువెలరీ అలాంటి సెట్స్ ఏం లేవు. ఇయర్ రింగ్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి. లాస్ట్ టైం నేను ఇక్కడే కొనుక్కున్నాను, వేరే డ్రెస్ మీదకి మ్యాచింగ్ అవుతాయని. సో కాస్ట్ ఎక్కువే పడ్డాయి, కాకపోతే బాగుంది క్వాలిటీ. సో అందుకోసమే తీసుకున్నాను. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కదా, వెళ్తున్నాం కదా, సో దానికి ఇంకా ఇవన్నీ చూసుకుంటున్నాం నేను కీస్ అవన్నీ. మా హస్బెండ్ కొంచెం బయట పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళాడు. యాక్చువల్గా అయితే నేను కొంచెం ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేశాను. అవన్నీ ప్రిపేర్ చేయడానికి ఇంకా నాకైతే మొబైల్ అయితే లేదు. చిన్నబాబు తీసుకొని సెల్ అయితే చూస్తూ ఉన్నాడు, అందుకే ఇంకా షూట్ చేయలేదు. సో మా అంటే వెళ్ళేటప్పుడే చూసి తీసుకున్నాం అనమాట ఫుడ్ అవన్నీ. యాక్చువల్గా అయితే ఇంకా మసాలా అన్నం చేశాను నేను, మన సైడ్ అంటాం కదా బాస్మతి రైస్తో మసాలా అన్నం చేశాను. మసాలా అన్నం చేసి అందులోకి పన్నీర్ అయితే చేశాను అనమాట. సో కాంబినేషన్ బాగుంటుంది తినడానికి అని చెప్పేసి. ఇంకా మొక్కజొన్న కంకి, తర్వాత వచ్చేసి చెనక్కాయలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసుకున్నాను. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ నా వీడియోస్ కూడా మీరు చూస్తూ ఉంటారు, షార్ట్స్ లైవ్లో తింటూ ఉంటాను కదా, అవి కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే ఎయిటీన్ అవర్స్ అండి జర్నీ. సో ఇక్కడ సిటీ నుంచి నేను అక్కడికి వెళ్ళడానికి యాక్చువల్గా ట్రైన్ టైమింగ్స్ అయితే నాకు టూ థర్టీ నుంచి నా నా ట్రైన్ అనేది ప్రశాంతి ఎక్స్ప్రెస్ అయితే బుక్ చేసుకున్నాం. Two forty five two forty eight చూపించింది. టూ ఫార్టీ నుంచి నాకు మార్నింగ్ అయితే కనుక ఎయిట్ ఓ క్లాక్ అయితే చూపించింది. కాకపోతే వన్ అవర్ లేట్ అయిపోయింది అనుకోండి. సో అది కూడా షూట్ చేశాను. ఎయిటీన్ అవర్స్ జర్నీ అంటే కొంచెం ఏదన్నా ఫుడ్ అవన్నీ నాకైతే బయట తినడం నాకు మా హస్బెండ్కి ఇష్టం లేదు. సో అందుకోసం అని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను చపాతీలు, తర్వాత వచ్చేసి మసాలా అన్నం. జస్ట్ ఇంకా నైట్ ఆఫ్టర్నూన్ నైటే కదా, ఇంకా నెక్స్ట్ డే మనం టెంపుల్కి వెళ్ళిపోతాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇంకా చపాతీ తినేద్దాం, ఆఫ్టర్నూన్ టెంపుల్లో తినేద్దాం అని చెప్పేసి ప్లాన్ ఉన్నింది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా అలా చేశాను. సో ఇప్పుడైతే నేను కొంచెం వీడియో అయితే ఇంకా ఇలా తీయడం వల్ల మీకు సరిగ్గా కనిపించలేదు, నా బ్యాంగిల్స్ అవి చూపిస్తున్నాను మీకు. సో ఈ వీడియో ఎలా పడిందో నాకైతే అర్థం కావడం లేదు. అన్నీ తీసుకున్నాక యాక్చువల్గా అయితే మేము ఉండే చోటు నుంచి సో మెట్రోకి వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఆటో బుక్ చేసుకున్నాం. ఆటో బయట ఆటో ఉంటే ఇంకా ఆటో బుక్ చేసుకున్నాం. ఆటో బుక్ చేసుకొని ఇంకా మెట్రోకి అయితే వెళ్ళిపోయాను. సో మెట్రోలో అయితే ఇంకా జస్ట్ ఒక వన్ అవర్ జర్నీ అనమాట. ఇక్కడ నుంచి నేను లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అయితే స్టార్ట్ అయిపోయాను. మళ్ళీ అక్కడ ఇంకా ట్రైన్ అవన్నీ చూసుకోవాలి కదా, టికెట్స్ అంటే మొబైల్లో ఉన్నాయని చెప్పేసి. సో ట్వెల్వ్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ట్వెల్వ్కి వెళ్తే అక్కడికి మెట్రోకి వన్ వన్ కల్లా వన్ వన్ టెన్ కల్లా వెళ్ళిపోయాను. సో వన్ అవరే డైరెక్ట్గా. సో సెంట్రల్ స్టేషన్ అంటే కనుక మెట్రో డైరెక్ట్గా అక్కడ దింపేసింది. అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట వెళ్ళడానికి. అక్కడ వే మొత్తం చూపిస్తుంది. సో ఇదండి మెట్రో మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. సారీ, నేను ఏంటంటే ఇంకా ఇది రివర్స్లో పెట్టి చూపించాను మీకు, అందుకే ఇలా కనిపిస్తుంది. యాక్చువల్గా నేను మళ్ళీ అక్కడ ఏమన్నా ఇలా షూట్ చేస్తే కనుక వాళ్ళు ఏమన్నా అంటారేమోనని మొత్తం అయితే షూట్ చేయలేదు, జస్ట్ కొంచెమే షూట్ చేశాను. సో మనకు వచ్చేసి ఇక్కడ మెట్రోలో టికెట్స్ అయితే ఉండవన్నమాట. ఒక కాయిన్ ఉంటుంది, ఆ కాయిన్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టేషన్లో ఫస్ట్ ఇది మెట్రో స్టేషన్ అనమాట. సో ఈ ట్రైన్ ఎక్కితే నేను మళ్ళీ డైరెక్ట్గా మన ట్రైన్కి క్యాచ్ చేయాలి. సో ఫస్ట్ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి ఎలక్ట్రీషియన్ అనమాట. మొత్తం పవర్ బ్యా పవర్ ఉంటుంది, కరెంటు మొత్తం కరెంటుతోనే నడిచేది. అది హై వోల్టేజ్, ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంటుంది. సో మనం అందులో కనుక దిగితే కనుక చాలా హై వోల్టేజ్ ఉంటుంది, షాక్ కొట్టేస్తుంది. అందుకే ఎప్పుడు అక్కడ మెన్షన్ చేస్తారు అక్కడికి వెళ్ళొద్దని. మామూలుగా ట్రైన్ పట్టాలు ఉంటాయి కదా, అలా కాదు. ఇప్పుడైతే ఇంకా దేవాంశ్ నా కోసం వెయిట్ చేస్తున్నాడు. యాక్చువల్గా అయితే నేను కొంచెం ఫాస్ట్గా వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకెంతసేపు అని జస్ట్ నేను వెళ్ళిన ఒక టూ మినిట్స్కే మనకు ప్రతి ఒక్క టూ ఫైవ్ మినిట్స్ కదా ఒక ట్రైన్ అయితే వస్తూ ఉంటుంది.
ఇంకా దాన్ని పట్టుకొని వెళ్ళిపోవడమే. లాస్ట్ టైం నేను చిక్పేటకి వెళ్ళాను, కానీ అప్పుడైతే వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా ట్రైన్ అయితే వస్తూ ఉంది అన్నప్పుడు మనకేంటంటే జనాలు కొంచెం లేచి సో మనకు ఉంటాయన్నమాట. సో జస్ట్ ఒక టెన్ ఫీట్స్కి ఒక మెయిన్ డోర్ ఉంటుంది. సో అలాగా ఉంటుంది, మనం ఎక్కేసేయచ్చు. సేమ్ మన ట్రైన్ ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం నీట్గా ఉంటుంది. మన ట్రైన్కి స్లీపర్స్ ఉంటాయి, దీనికైతే ఓన్లీ సిట్టింగే ఉంటుంది. సో అటు సైడు ఇటు సైడు మధ్యలో అయితే ఉండవు. సో మధ్యలో హ్యాంగర్స్ ఉంటాయి పట్టుకోవడానికి. సో ఇప్పుడైతే ట్రైన్ వచ్చింది, మేమైతే ట్రైన్ ఎక్కేస్తున్నాం. ఇక్కడైతే నాకైతే కొంచెం తక్కువ మందే ఉన్నారనమాట. సీట్ అయితే ఈజీగానే చిక్కింది. కొన్నిసార్లు అయితే చీటు సీట్ అయితే చిక్కడం చాలా కష్టం అనమాట. సో ఇప్పుడు నేను కూర్చున్నాను, మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మనం అవుట్ సైడ్ వాళ్ళని అందరినీ చూపించకూడదు కదా, జస్ట్ నా వరకు అయితే నేను చూపిస్తున్నాను. సో మెట్రో మొత్తం ఇలా ఉంటుంది. Just one second two seconds అలా మాత్రమే చూపించాను. అవుట్ సైడ్ అయితే కనుక ఇలా ఉంటుంది వ్యూ. సో చాలా నీట్గా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఎవ్రీ డేకి టూ టైమ్స్ అయితే క్లీన్ చేస్తారంట. ఇంకా దేవాంశ్ అయితే నా దగ్గరే కూర్చున్నాడు. ఇప్పుడైతే నేను మెట్రోలో సో టికెట్ అయితే ఇలా ఉంటుంది చూడండి. అది ఏంటో స్టాచ్యూ అయితే ఇప్పటికీ నేను ఐడెంటిఫై చేయలేకపోతున్నాను ఆ బొమ్మని. సో ఇలా ఉంటుంది. ఇంకా అది మనం పట్టుకొని సో అది అక్కడ స్కాన్ చేస్తేనే మనకి టికెట్ కన్ఫర్మ్ అయినట్టు. సో మనల్ని అలౌ చేస్తారు. ఆ టికెట్ లేకుండా ఎక్కడికి వెళ్ళలేమన్నమాట, చాలా కష్టం. సో మెట్రో అయితే దిగేసాను. ఇంకా దిగి మామూలుగా స్టేషన్కి అయితే కనుక వెళ్తున్నాను. సో మళ్ళీ ఇక్కడ ప్రతి ఒక్క చోట ఎక్సలేటర్ అయితే ఉంది. మనమైతే స్టెప్స్ ఎక్కాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కటి వీడియో తీశాను నేను. జస్ట్ టూ టూ మినిట్స్ అయినా సరే వీడియో అయితే అప్లోడ్ చేయాలని చెప్పేసి వీడియో అయితే ప్రతి ఒక్కటి షూట్ చేశాను నేను. సో ఇంకా పైకి వచ్చాక ఇలా ఉంటుంది. సో నేను ఎక్కడ మెట్రో అయితే ఇంకా మామూలుగా చిక్పేటకి వెళ్ళాలంటే టూ టైమ్స్ అయితే మెట్రో ఎక్కాలి, కానీ ఇక్కడైతే డైరెక్ట్గా ఉందన్నమాట. సో డైరెక్ట్గా వచ్చేసాను స్టేషన్కి. ఇంకా ఇక్కడ అనమాట. సో ఇక్కడ ఏం చేస్తామంటే మనం లాస్ట్కి వచ్చేసరికి ఆ కాయిన్ వచ్చేసి అందులో వేసేయాలి, లేకపోతే కనుక అది క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడైతే మా హస్బెండ్ వెళ్తున్నారు చూడండి. కాయిన్ వేస్తున్నాను నేను. కాయిన్ వేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. ఒకవేళ మనం మిస్టేక్ అయ్యి అది పడిపోతే కనుక సో అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళని అడిగితే వాళ్ళు మళ్ళీ తీసి మళ్ళీ స్కాన్ చేసేస్తారనమాట.
No issue. And next వచ్చేసి ఇంకా ఇంతటితో అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు డైరెక్ట్గా నేను స్టేషన్కి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడండి స్టేషన్లో నేను ఇలా అడ్డం పెట్టేసి తీసాను. స్టేషన్ అయితే చా సెంట్రల్ స్టేషన్ అంటాం అనమాట. ఇదే బెంగళూరు మొత్తానికి చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది సెంట్రల్ స్టేషన్ అనేది. సో మొత్తం వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో నాకు ఆల్మోస్ట్ సిక్స్టీన్ సెవెంటీన్ ఉన్నాయి, సరిగ్గా క్యాలిక్యులేట్ చేయలేదు. సో సిక్స్టీను సెవెంటీను ఉన్నాయన్నమాట. అంటే మనకి అంటాం కదా ఏ లైన్ రేకి వస్తుంది, ఫస్ట్ ఫస్టా సెకండా. సో ఇన్ని స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి మనకి కొంచెం జనాలు తక్కువ మందిగా కనిపిస్తున్నారు. సో ఎప్పటికప్పుడు ట్రైన్స్ వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటారు కదా. యాక్చువల్గా అయితే నేను విజయవాడ స్టేషన్ చూసానండి, చాలా అంటే చాలా మెంబర్స్ ఉన్నారు. అప్పుడైతే నాకు చాలా భయం వేసింది. అప్పుడైతే మాకు టికెట్స్ కూడా బుక్ అవ్వలేదు. లాస్ట్ టైం కూడా నేను టూ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను, అప్పుడు కూడా పూజ చేయించుకోవడానికి. సో అప్పుడు టికెట్స్ అయితే లేవన్నమాట, జనరల్లో కూర్చొని వెళ్ళాము. సో చాలా అంటే చాలా కష్టపడ్డాను. జస్ట్ సిట్టింగ్కి కూడా ప్లేస్ లేదు, కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదనమాట అలాగా. కానీ ఈసారి అయితే దేవుడి దయ వల్ల టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. వచ్చేటప్పుడు కూడా కొంచెం కొంచెం హ్యాపీగానే వచ్చాము, అంత ఇబ్బంది అయితే పడలేదు. కాకపోతే ఏంటంటే ఫుడ్కి ఇంకా బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. సో అదొక్కటే, ఇంకా మామూలుగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టైర్డ్ అయిపోతాం. సో ఇప్పుడైతే మాకు అప్పటికే ఆల్మోస్ట్ వన్ అయిపోయింది. నాకేమో టెన్షన్ అనమాట. సో ట్రైన్స్ అవన్నీ మనం చూసుకోవాలి కదా. సో అవన్నీ చూసుకొని మనము ఏంటంటే ఇంకా వెళ్ళి చెక్ చేసుకోవాలి, నాకు ఎక్కడ మిస్ అవుతుందో ఏమో అని. యాక్చువల్గా మేమైతే బుక్ చేసుకునింది ప్రశాంతి ఎక్స్ప్రెస్ అనమాట. సో ప్రశాంతి ఎక్స్ప్రెస్ అంటే సో ట్రైన్ ట్రైన్ మా పక్కనే ఉంది, కానీ అయితే మేమైతే చెక్ చేసుకుంటున్నాం. సో టూ థర్టీ అయిపోయింది, ఇంకా ట్రైన్ ఏంటి కనిపించడం లేదు, ఒకవేళ లేటుగా వస్తుందో ఏమో అని. కాకపోతే అదేంటంటే భువనేశ్వర్ ఎక్స్ప్రెస్ అంట, కానీ మాకు టికెట్లో ప్రశాంతి ఎక్స్ప్రెస్ అని ఉంది. మేబీ ట్రైన్ ఏమో మారి ఉండొచ్చు. వాళ్ళని అడిగితే ప్రశాంతి ఇదే, భువనేశ్వర్ ఇదే, ఇదే ఎక్కేసేయండి ఇక్కడ నుంచి. సో డైరెక్ట్గా అన్నవరం ఒకే ఒక ట్రైన్ ఉందన్నమాట. సో అదే అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఎప్పుడైనా మనం వెళ్తే కనుక సెక్యూరిటీని అడగండి ఫస్ట్, అడిగిన తర్వాత ఎక్కేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ బయటే కూర్చున్నాం, కూర్చొని మళ్ళీ అడిగితే సో ఇదే మేడం మీరు ఎక్కాల్సిన ట్రైను అండ్ టికెట్స్ అవి చూపిస్తే ఇదే అని చెప్పారు. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చున్నాం అనమాట. సో కూర్చుంటే సో ఇంకా ఆల్మోస్ట్ ఒక టూ త్రీ అవర్స్ కూర్చున్నాను. యాక్చువల్గా బెడ్స్ ఉన్నాయి. సో ఏంటంటే పైన సెకండ్ వాళ్ళు థర్డ్ వాళ్ళు వచ్చి కిందే కూర్చుంటారు కదా, ఆల్మోస్ట్ ఒకేసారి పైకి అది పడుకోలేం కదా, నైట్ టైం అయితే పడుకుంటాం. సో వాళ్ళు కూడా మా పక్కనే కూర్చున్నారనమాట.
ఇంకా ట్రైన్లో అయితే ఇంకా ఇవన్నీ వస్తుంటాయి కదా. సో దండలు, తర్వాత కీ చైన్స్ అవన్నీ అవన్నీ చూస్తున్నాను నేను, కొంచెం బాగున్నాయి. దేవాంశ్ అయితే ఒక కీ చైన్ అయితే తీసుకున్నాడు. ఇప్పుడైతే కనుక ఇవైతే కనుక ఒక్కొక్కటి థర్టీ రూపీస్ అంట. ఏదైనా తీసుకోండి, ఒక్కొక్కటి థర్టీ రూపీసే అనమాట. సో అవైతే చూస్తున్నాను, కొంచెం బాగున్నాయి. సో ఇక్కడైతే దేవుడి ఫొటోస్ అవి కూడా కీ చైన్ లాగా బాగానే ఉన్నాయి. సో నేనైతే ఇంకా బాబు ఏడుస్తుంటే ఒకటి చిన్నది గన్ టైప్ ఉండేది తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా బయట అవుట్ సైడ్ వ్యూ అయితే చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ ఇప్పటికి నేను సన్లైట్ చూడక టెన్ డేస్ అయిపోయింది, టెన్ డేస్ పైన అయిపోయింది. మీకైతే చెప్తూ ఉంటాను కదా, ఎప్పుడు వర్షం పడుతూనే ఉంది ఇక్కడ, అసలు ఆగడం లేదని. సో నేను వెళ్ళిన కాసేపటికి ఎండ కాసింది, మళ్ళీ వాన అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఇక్కడైతేనే కొంచెం చల్లగా ఉందండి, బయటికి పోతే అసలు ఉక్కపోతగా ఉంది మాకైతే. ఇప్పటికే వన్ ఇయర్ అయిపోయింది నేను ఇంటికి వెళ్ళిపోయి. సో ఇప్పటిదాకా నాకైతే స్వెట్టింగ్ లేదు, ఎప్పుడూ ఇంకా వెళ్ళినప్పటి నుంచి స్వెట్టింగే అనమాట. సో ఇప్పుడైతే కూర్చో ఉన్నాను. కూర్చో అంటే మా దేవాంశు వీడియో తీయమంటే వీడియో తీస్తున్నాడు, సరిగ్గా చేత కాలేదు, లైట్గా తీసాడనమాట. వర్షం అయితే ఏం లేదు. ఇప్పటికీ చాలామందికి డౌట్ అనమాట, వర్షాలు పడుతున్నాయి కదా అటు సైడ్ ఎందుకు వెళ్తున్నారని చెప్పేసి. ఒక్క చిటుకు కూడా వర్షం లేదండి, జస్ట్ లైట్గా చినుకు, జస్ట్ మనకు జగ్గుమైన కూడా లేవు, అంత వర్షం కూడా పడలేదు. జస్ట్ మేఘాలు మాత్రం ఉన్నాయి అంతే, వర్షం అయితే అస్సలు లేదు. మీరు ఏమైనా వెళ్ళాలనుకుంటే టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళండి, బస్కి అయితే కూడా రావచ్చు, కాకపోతే బస్కి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి ట్రైన్ అయితే కొంచెం కాస్ట్ తక్కువ కదా, సో అలా అనమాట. సో అందుకు మా బాబు అయితే ఇంకా చాలా బోరింగ్గా అనిపిస్తుందంట, ఎందుకంటే ఎప్పుడూ పోలేదు, ఫస్ట్ టైం కదా ఇలా పోవడము. సో అందుకోసం అని చెప్పేసి బాగా బోరింగ్గా ఉంది మమ్మీ అని ఏడుస్తున్నా. నెక్స్ట్ అయితే సో మా హస్బెండ్ ఇలాగా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాడు. సో అవి తీస్తున్నాను, తీసి ఇంకా బాబుకైతే ఇస్తున్నాను అనమాట, తింటాడని చెప్పేసి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ అంతా, నేను తెచ్చిన ఫుడ్ మొత్తం ఒక బ్యాగ్లో అయితే పెట్టేశాను. సో అన్నీ ఇంకా బట్టలు అవన్నీ ఇంకో బ్యాగ్లో అయితే పెట్టేశాను, ఇంకా పాడైపోతాయి కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ కిందికి పెట్టేశాను అనమాట. సో కింది పెట్టి దాని కింది పెట్టేసి ఇంకా పడుకుంటున్నాను కాసేపు. అప్పటికే టైం ఎంత అయిందంటే కనుక ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. సో ఇప్పుడైతే లైట్గా వర్షం పడుతుంది, అది కొంచెం వీడియో తీసాను నేను. సో ఇదైతే నైట్ టైం అనమాట. సో నైట్ వచ్చేసి టూ థర్టీ అయిపోయింది. సో కొంచెం వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. నైట్ టూ థర్టీ నుంచి ఇంకా టెన్ నుంచి ఫోర్ థర్టీ వరకు పడుకొనే ఉన్నాను. ఫోర్ థర్టీ నుంచి ఎందుకో సరిగ్గా పడుకోలేదు. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం వీడియో అయితే తీద్దామని చెప్పేసి తీశాను. ఇదైతే ఫోర్ థర్టీకి అనమాట, అంతా పడుకో ఉన్నారు. చూడండి నేనైతే లేచాను. సో అందుకే ఇలా మబ్బుగా కనిపిస్తుంది మీకు.
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను కనిపిస్తాను చూడండి. సో కొంచెం నైట్ టైం పడుకుందామంటే మా హస్బెండ్ బాబు ఉన్నాడు కదా, పైగా ఇక్కడ దొంగలు ఉంటారు జాగ్రత్తగా పడుకో అని చెప్పాడు. అందుకే మా హస్బెండ్ కాసేపు పడుకున్నాడు, నేను కాసేపు పడుకున్నాను. సో టూ థర్టీ వరకు మా హస్బెండ్ పడుకు తర్వాత నేను పడుకున్నాను అనమాట. సో అలాగా చేంజ్ చేసుకుంటూ ఉన్నాం. So night out side view ఇది. ఇంకో సైడ్ ట్రైన్ అయితే వెళ్తుందనమాట. అదైతే నేను మీకు వీడియో అయితే తీశాను చూస్తారని చెప్పేసి. ఇప్పుడు చూడండి బాగా టైర్డ్ అయిపోయాను కదా, చూడండి ఎలా ఉన్నానో. ఇంకా అవుట్ సైడ్ వ్యూ అయితే చూపిద్దామని కొంచెం అవుట్ సైడ్ వ్యూ అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి షూట్ చేశాను నేను. సో నైట్ నైట్ టైం ఎలా ఉంటుంది అవుట్ సైడ్. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం ఉండదు నాకు, మధ్యలో ఏ ఒక పనులు పడుతూనే ఉంటాయి. సో అయినా కానీ నేను అప్పుడప్పుడు షూట్ చేస్తుంటే మా హస్బెండ్ ఓకే నువ్వు పడుకోదే నేను కాసేపు షూట్ చేస్తానని మా హస్బెండ్ కూడా కొంచెం షూట్ అయితే చేశాడు. అవుట్ సైడ్ నేను చూపించాలి వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకుంటానంటే ఓకే నేను చేస్తాను, నేను మెలకువ ఉన్నప్పుడు నువ్వు పడుకో అని చెప్పేసి కాసేపు నేను పడుకున్నాను. మా హస్బెండ్ అయితే కొంచెం షూట్ చేసి ఇచ్చాడు. అండ్ మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ అలా అవుతుంది. చూడండి ఎంత బాగుందో నేచర్. మా హస్బెండ్ అయితే ఇప్పుడు పడుకో ఉన్నాడు, నేను లేచాను అనమాట. సో డ్యూటీస్ అయితే ఇంకా చేంజ్ అవుతూ ఉన్నాం నేను మా హస్బెండ్. సో అప్పుడప్పుడే సన్ లైట్ ఇంకా రాలేదనమాట. సో సన్ లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో అప్పుడప్పుడే కొంచెం బాగా అటు సైడ్ అంతా గోదావరి అనుకుంటా బాగుందండి. అంటే క్లైమేట్ కానీ అంతా చాలా బాగుంది. సో మార్నింగ్ మార్నింగ్ పొలం లేకొచ్చి కొంతమంది పని చేసేవాళ్ళు. సో అవుట్ సైడ్ కొంచెం చల్లగా గాలి వస్తుంది. ఇప్పటికి నేను ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయింది కదా, సో ఇదంతా బాగా మిస్ అయిపోయాను. సో అందుకే బాగా ఎంజాయ్ చేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మధ్య మధ్యలో చిన్న బాబు వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. అండ్ ఇప్పుడైతే దేవాంశు వీడియోలో ఉన్నాడు కదా, బయట అయితే చూస్తూనే ఉన్నాడు. సో మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి లేచాడు, ఇంకా అస్సలు పడుకోలేదు. పడుకోమన్నా కానీ లేదు, నేను కిటికీలో నుంచి చూస్తూనే ఉంటానని చెప్పేసి చూస్తూనే ఉన్నాడు. సో అప్పుడప్పుడు కొంచెం మొబైల్ అయితే రొటేట్ చేసి తీశాను, అయినా వ్యూ బాగుంది కదా చూస్తుంది అని చెప్పేసి తీస్తూనే ఉన్నాను. ఇప్పుడైతే అండి సిక్స్ సిక్స్ ఎబో అయింది. ఇప్పుడు సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో. సో అందుకోసమే దీనికోసమే ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాను. సో అక్కడక్కడ కొంచెం వీడియో అయితే తీశాను. యాక్చువల్గా అయితే ఫోర్ థర్టీ ఫైవ్ లోపు నేను విజయవాడ వచ్చేసాను అనమాట. సో విజయవాడ వచ్చిన తర్వాత ఇది వచ్చేసి గోదావరి అనమాట. రాజమండ్రి సైడ్ ఉంటుంది కదా. ఫస్ట్ టైం అండి నేను ఇలా చూడడం. నాకు అసలు వీడియో తీసేటప్పుడు కూడా నాకైతే తెలియదు, మా తర్వాత మా హస్బెండ్ అయితే చెప్పాడు. సో ఈ మధ్యకాలంలో వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదా, అందుకే చాలా ఎక్కువ ఉంది. ఆ బ్రిడ్జ్ కూడా చాలా, వంతెన కూడా చాలా పెద్దగా ఉంది. కరెక్ట్గా నేను క్యాలిక్యులేట్ అయితే చేయలేదు, ఇంకా దూరం నుంచి కూడా నేనైతే వీడియో అయితే షూట్ చేశాను.
ఇప్పుడైతే ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదా, సో అవన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట వాటర్. సో ఇక్కడైతే ఇంకా లాస్ట్ ఎడ్జెస్కి వచ్చేసరికి ఇలా మొత్తం ప్లాంట్స్ ఉంది. ఇదంతా నేనైతే ఫారెస్ట్ అనుకున్నాను, మధ్యలో కొంచెమే ఉన్నాయి ఇలాగా. మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసరికి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఒక ఫైవ్ నాకు తెలిసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఇలాగే ఉందనుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ లెవెల్స్ కూడా బాగా ఎక్కువైపోయినాయి, చూపిస్తున్నాను కదా మీకు. వీడియోలో కొంచెం తక్కువ కనిపిస్తుంది, మాకైతే చాలా ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి జస్ట్ ఒక వన్ పార్ట్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి మేము అక్కడ అన్నవరం వెళ్ళాక పూజ, నెక్స్ట్ అవుట్ సైడ్ షాపింగు అవన్నీ చూపిస్తాము. జస్ట్ ఈరోజే టూ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, మీరైతే తప్పకుండా చూడండి. జస్ట్ ఇంకా ట్రైన్ అయితే దిగలేదు అక్కడికి, నాకు సెవెన్ అయితే ఇంకా నేను nine nine thirty ten o'clock అయిపోయింది అనమాట. నైన్ థర్టీ ప్లస్ అయింది అండి. నేను ట్రైన్ అయితే దిగేసరికి నాకు వన్ అవర్ లేట్గా చూపించింది, కానీ మధ్యలో క్రాసింగ్ అలా పడేసరికి ఇంకా కొంచెం రేట్ ఎక్కువ అయిపోయింది. కానీ వచ్చేటప్పుడు ట్రైన్ టికెట్స్ అయితే బుక్ కాలేదు, అదైతే బాగా టెన్షన్ పడ్డాను. కానీ బస్కి వెళ్దాంలే అని అనుకున్నాము, బస్కి అయితే చాలా కాస్ట్ అయితే ఎక్కువ పడింది. ఓకేనండి, ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మిగతావి చూపిస్తాను. Thanks for watching.